హాయ్ అండి, నమస్తే, welcome to my channel అండి, Lavanya Ruchi vantalu vlogs. అలాగే ఇవాళ మనం మా వారు తెచ్చినవి బొమ్మిడై చింతకాయ పులుసు అండి. చాలా బాగుంటుంది అంటారు. నేనైతే ఎప్పుడు తినలేదు, ఎప్పుడు చిన్నప్పుడు తిన్నానండి. ఇప్పుడు ఇదే ఫస్ట్ నాటి తెమ్మంటే పెద్ద తీసుకొచ్చారండి. ఇవి ఎలా ఉంటది ఏంటో మనం ప్రిపేర్ చేసింది ఒకసారి చూద్దరిగా రండి. ఇలా ఇప్పుడే చింతకాయ పులుసు వేసానండి. ఇదిగోండి, ఇలా బెండకాయలు వేసి పులుసు, బెండకాయ చింతకాయ పులుసు. ఇదిగోండి బొమ్మిడాయి, ఇదిగోండి పెద్దవి కాబట్టి ఇలాగా ముక్కల కింద కట్ చేశానండి. లేకపోతే యాక్చువల్గా అయితే కట్ చేయకుండా ఇదిగోండి ఇలా చిన్నగా ఉంటే బాగుంటాయండి బొమ్మిడి బొమ్మిడాయిలు నాటి. మా వారమై దొరకలేదని తెచ్చారండి. ఇది ఉడుకుతా ఉంటది. చూసారు కదా ప్రాసెస్ అంతా కూడా. ఇప్పుడు ఎలా అన్నది ఏంటన్నది. ఇదిగోండి మా వారు బొమ్మిడాయిలు తెచ్చారండి. ఇవంటే బొమ్మిడాయిలు అంటే నేను చిన్నవి తెమ్మంటే నాటి తెమ్మంటే పెద్దవి తెచ్చారండి. ఇవి ఇవి చేయడం కూడా రాదు నాకు. ఇప్పుడు ఎలా చేయాలో ఏంటో, ఎలా చేయాలో కూడా నాకు తెలియదండి బాబాయ్. ఇదమ్మా ఇసుకదొంది అనుకుంటండి, ఇది కాదా బొమ్మిడయ్య, చిన్న చిన్నది అనుకుంటండి. ఇది బొమ్మిడి చిన్నదండి. ఓకేనండి. ఇదిగోండి దీని మూతి దీని మూతి ఒకలాగే ఉంది, జారిపోతుంది. బొమ్మిడే అంట. ఇది చెయ్యాలండి బాబు, ఇప్పుడు ఎలా చెయ్యాలో ఏంటో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది నేను ప్రయోగిస్తున్నానండి ఎలా చెయ్యాలన్నది. ఓకేనండి, మీరు కూడా
బొమ్మిడి చేత చాలా ఉన్నప్పుడు మీ అమ్మని దగ్గర చేయించు.
ఇలా చెయ్యాలంటండి. నాకేమో తెలియక కత్తిరెట్టు కట్ చేస్తే ఎక్కడవుతుంది, అవదు. ఇదిగో మా అమ్మగారు వచ్చి చేస్తున్నారండి ఇలాగా. ఇది నల్ల అంటారు. అదే అంటే ఊక కాల్చేస్తే ఇలా వస్తుందండి నల్లగా, అది నల్ల అంటారు అనమాట. చేపలు తోమడానికి అదే వాడతారండి, ఈ నల్లనే వాడతారు. నీట్గా వస్తుంది అంటండి అలా నల్ల పెట్టడం వల్ల నీట్గా. ఇదిగోండి చక్కగా ముళ్ళులు సైడ్ ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి తోక అలా కట్ చేసేసుకొని, పెద్దవి కాబట్టి ఇవి ముక్కలు చేసుకోవచ్చండి. ఇదిగోండి ముళ్ళులు తీసుకోవాలండి ఇలాగా. అదిగోండి పెద్దగా ఇవి గుచ్చుకున్నట్టు ఉంటాయి అది. ఇదిగోండి తలకాయ కోస్తున్నారు. అదిగో తలకాయ తీసేసాక చూడండి ఇప్పుడు ఇదిగోండి చేదుగొట్టు అంటండి, చూపించమ్మా. ఇదిగో చేదుగొట్టండి, అది ఈ చేపకి చేదుగొట్టు. అది చితికిందంటే మొత్తం చేదొచ్చేస్తుందండి కూర అంతా కూడా. అంతేనండి, శుభ్రం అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేసుకోవాలండి. పెద్ద మూల కట్ చేస్తున్నాం, అయ్యే చిన్నవి నాటి అంటారు, అవి అయితే కట్ చేయక్కర్లేదండి ఇవి.
ఇది చేదు కొట్టు. ఇది చితికిందంటే చేదు వచ్చేస్తుంది మొత్తం అంతా.
ఇలా చూపించది అంత తెల్లగా వచ్చింది. అంత తెల్లగా కడిగేశారండి మా అమ్మగారు, చూసారా. ఇప్పుడు ఇవి చింతకాయలు వేసి కూర వండుతాం. ఇదిగోండి బొమ్మిడాయలు ఇలా శుభ్రం చేసుకున్నాం కదండి. ఇలా శుభ్రం చేసుకుని రెడీగా పెట్టుకుని బెండకాయలు కావాలండి. ఒక నూట యాభై గ్రాములు బెండకాయలండి. అలాగే ఒక ఐదు పచ్చిమిరకాయలు, ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక స్పూనున్నర జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఒక ఎల్లుల్లిపాయ రెబ్బండి. మొత్తం అంతా ఒక ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి. మిక్సీ పట్టి అయితే మనం ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఈ మూడు మిక్సీ పట్టుకుందామండి. లామొగ్గులు ఒక నాలుగు వేయాలి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. చింతకాయ అండి మెయిన్, చింతకాయ కూడా వేసుకోవాలండి. అవి ఉడకబెట్టుకోవాలి, చూపిస్తాను చూద్దరు కానీ. ఇదిగోండి ఒక పావు కేజీ చింతకాయలు పడతాయండి. ఇలా శుభ్రంగా కడిగేసుకుని మంచి వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టి ఉడికించాలండి. ఓకేనండి, చూపిస్తాను ప్రాసెస్. ఇదిగోండి ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ముందుగా మనం ఉల్లిపాయలు చెప్పాను కదండి, లామొగ్గులు, అలాగే ఒక ఎల్లుల్లిపాయ, అలాగే స్పూన్ ఉన్నర జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. ఇదే మసాలా అండి. ఇంకా అలాగే ఆ బొమ్మడీలు చేయడానికి చాలా కష్టపడ్డానండి, నా వల్ల కాలేదనేసి ఇంక మా అమ్మగారిని తీసుకొచ్చి మా అమ్మగారి చేత చేయించానండి ఆ నైటు. ఇదిగోండి చింతకాయలు అయితే ఇంక ఉడికిపోయినాయండి ఇలాగా. ఓకేనండి, ఇలా ఇలా పగుళ్ళు వచ్చేసింది అంటే ఇంక ఉడికిపోయినట్టేనండి. ఇంక కట్ చేసి చల్లారబెట్టుకుందామండి. పులుసుకి రెడీ అయిందండి. ముందుగా బాణీ పెట్టుకునండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరకి చింతకాయ, బొమ్మిడాయలు, బెండకాయ వేసి పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది నోటికి. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఈ పేస్టు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, లామొగ్గులు, ఉల్లిపాయ మిక్సీ పట్టాం కదండి. ఈ పేస్ట్ దాంట్లో వేద్దామండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మొత్తం పేస్ట్ అంతా కూడా వేసేయాలండి దీంట్లో.
ఇలా పేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఆయిల్లో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలిపి బాగా వేయించుకోవాలండి. ఇది ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. నా నేనైతే ఒక ఆరు స్పూన్ల దాకా వేసాను. ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఉల్లిపాయ పేస్ట్, మసాలా పేస్టు, సరిపడినంత కారం, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ఉప్పు వేసండి. బాగా కలపాలండి. ఇది మసాలా అంతా కూడా ఉప్పు కారం అంతా పట్టేటట్టు ఇదిగోండి బాగా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు బొమ్మడేలు కట్ చేసుకుని బాగు చేసుకుని ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఈ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. అయితే ఇదిగోండి వేసిన తర్వాత ఎక్కువ గరిటెట్టేసి బాగా కలిపేయకూడదండి. కలపకుండా ఇలాగా స్మూత్గా హ్యాండిల్ చేయాలండి. ఇలాగా అన్నీ కూడా మసాలా అంతా పట్టేటట్టు ఒక మాదిరిగా అన్నీ కూడా గిన్నెలో అన్నీ కూడా సదురుకొని ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. దీంట్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ అంటే ఆ ఉప్పు కారం మసాలా బొమ్మిడేల్లోకి వెళ్ళడానికండి జ్యూసీగా చాలా బాగుంటుంది అంటండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి వండడం. మా అమ్మగారు చెప్పారు ఇలా వండు అని చెప్పేసి. అయితే నేను నా ఫస్ట్ వంట కూడా నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా చూపిస్తాను, మా యూట్యూబర్స్కి అందరికీ అని చెప్పేసి నేను ట్రై చేశానండి. ఈ విధంగా చాలా బాగా కుదిరింది. ఇదిగోండి కొంచెం ఉడికిన తర్వాత ఈ విధంగా ఇలాగ ఉప్పు కారం అంతా పట్టి ముక్క అంతా కూడా ఇలాగా పట్టిందండి ముక్కకి, చాలా బాగా కుదిరింది. ఇదిగోండి ఇప్పుడు మనం ఒక బొమ్మిడాయికి శన వచ్చిందండి. ఆ శన ఇదిగోండి ముక్క ఇలా ఉడికిన తర్వాత ఆ శన కొంచెం ఉంది అది వేసేసానండి, బాగుందండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరకాయలు చీరికలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. అలాగే చింతకాయలు జ్యూస్ తీసింది మీకు వీడియో స్కిప్ అయిపోయిందండి, సారీ. అది మనం జ్యూస్ వడకట్టుకునేది ఉంటుంది కదండి, దాంట్లో వేసి వడకట్టేసుకోవాలండి ఇలాగా రెండుసార్లు చిక్కగానే. అప్పుడు ఒక పెచ్చు కూడా రాదండి చింతకాయది, చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇప్పుడు ఇది పచ్చిమిరకాయలు వేసిన తర్వాత ఈ బొమ్మడాయిల దాంట్లో ఆ చింతపండు పులుసు వేసేసుకోవాలండి. చాలా బాగున్నదంటండి కర్రీ అంతా కూడా మా వారు చెప్పారు. ఇదిగో బెండకాయలు అయితే చిన్న సైజు కదండి, నేను అటు ఇటు కట్ చేసి మధ్యలో నాటు పెట్టానండి అంతే. జ్యూస్ కూడా లోపలికి వెళ్తుంది పులుపుదనం అనేసి అండి. ఇంతే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి ఇదిగోండి సమానమైన మంటలో పెట్టుకొని గ్యాసు తాతీగా ఉడికించుకోవాలండి ఇది. మరి బెండకాయ, బొమ్మిడాయి, చింతకాయ కదండి, చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే టేస్ట్ చేయలేదండి, మా వారైతే టేస్ట్ చేశారు, చెప్తున్నాను. ఇదిగోండి చిక్కదనం అలా వచ్చింది. ఇంకొంచెం ఉడికితే సరిపోద్దండి, అంతే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇంకా వడ్డిచ్చేసుకోవడమేనండి, అంతే. అలాగే ఈ బొమ్మిడాయలు చేయడం నేను ఎలా వండాను, ఏంటి ప్రాసెస్ కరెక్టా కాదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, thank you. చూసారు కదా ప్రాసెస్ ఎలాగే ఏంటి అన్నది. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా బాగుంటాయండి వంటల్లో కూడా చేయి తిరిగి చెయ్యండి, ఇది అర్థమైందండి. ఓకేనండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.